వస్తున్నాయే ఆ నువ్వు తొందరగా రావయ్యా నువ్వేం చేస్తున్నావు ఇక్కడ మీరు ఫోటో ఇవ్వట్లేదని మీ అమ్మ నడుగుమని వచ్చాం ఆ ఏ హె దానికి ఎందుకు ఇంత తర్వాత చేస్తున్నావు అమ్మా నా బాడీ నాది మాత్రమే కాదు తను పెళ్ళి చేసుకోబోయే వాడిది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కదా అయిపోయిందా ఏం చూస్తున్నావు యాక్చువల్లీ ఫోటో ఫోటోనే కదా పద ఇదిగోమ్మా తీసుకెళ్ళి మా కిచెన్ మంచి అమ్మాయి చూసి హ్యాపీగా పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో బతికే మిమ్మల్ని ఒకటి అడుగచ్చా వాట్ వాట్ డు యూ ఎక్స్పెక్ట్ ఫర్ మై మ్యారీడ్ లైఫ్ ఇడ్లీ వడ సాంబార్ మ్యారేజ్ లైఫ్ నుంచి నువ్వు ఇడ్లీ వడ సాంబార్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అవును ఎందుకు ఎందుకు అబ్బా అదే అర్థం గాలా ఆ నాకు సమజైంది నువ్వు ఇన్నే గుసో నేను ఇప్పుడే వస్తా ఉన్న నువ్వు జరరా గుస్తా ఏం సమజైంది నీకు అరే ఏం కాలేదండి ఇది మాట్లాడుకోండి తిండి అడగనికి సిగ్గు పడుతున్నావు అర్థమైంది ఫస్ట్ మస్తుగా తిన తర్వాత మస్తుగా మాడుకుందాం ఓకేనా అయ్యో జారత జారత కొనవాల కదా అబ్బా ఇవి లైట్లే చిన్నప్పటికి వెళ్ళి చెట్లు పుట్లు గోడలు ఎన్నిసార్లు ఎక్కలేదు ఎన్నిసార్లు పడలేదు అవన్నీ చిన్నప్పుడు అండి ఇప్పుడు పెద్దదానివయ్యో అయితే నీ బాడీ నీది కాదు నాది కాదా నాది నీదా నాది కాదంటే ఇంకెవరిదో ఏం మాడుతున్నావు నువ్వు

ఇంతకీ మా నాన్నకు ఫోటో ఇచ్చేవా లేదా అవును సైడ్ కొట్టడం జరిగింది ఇంటిది కూడా నెక్స్ట్ నీ ఓపిక మెచ్చుకోవాలయ బాబు చూసే ప్రతి అమ్మాయిలో తన్నే వెతుకుతున్నానని అర్థమైంది ఇంట్లో చెప్పలేకపోతున్నాను తనకి ఎలా చెప్పాలని అర్థం అవట్లేదు డౌట్ ఏంటి ఒక అమ్మాయిని ఎలా ఫైనల్ చేస్తావు అదే షీఈస్ ద వన్ అని ఇప్పుడు ఇరవై పెళ్లి చూపులు చూస్తున్నాను కదా దాంట్లో టాప్ టెన్ సెలెక్ట్ చేసి ఫస్ట్ ది ఓహో టాప్ టెన్ డిసైడ్ అయితే అందులోంచి టాప్ వన్ సెలెక్ట్ చేస్తావు అనమాట అంతే నీ టాప్ టెన్ ఫుడ్స్ చెప్పు బిర్యానీ ఇష్టం చికెన్ నూడిల్స్ బలే ఇష్టం మిర్చి బజ్జీలు చాయ్ సమోసా చెప్తాను ఫస్ట్ హైదరాబాద్ సెకండ్ అయితే సాన్ ఫ్రాన్సిస్కో థర్డ్ అయితే న్యూయార్క్ యాక్చువల్లీ ఫస్ట్ ఇలా సడన్ సడన్ చెప్తాం మై టాప్ టెన్ ప్లేసెస్ కజ్రాహో కొనల్ అరకు వెనిస్ కాశ్మీర్ లోనావాలా గోవా న్యూయార్క్ ఊటీ టాప్ వన్ ఇస్ సినిమాలు చూస్తావా బాగా చూస్తాం అక్కడ అదే కదా రేటింగ్ ఉంటే చూసేస్తావు కదా అక్కడ అంతా అంతే కదా అనుకున్నానులే ఇప్పుడు నాకు నమ్మకం వచ్చింది ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసేస్తా ఎలా చెప్తాం సొంత ఒపీనియన్ నీకు లేకపోయినా ఉన్నారు కదా నీ చుట్టూ చెప్పడానికి ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరూ కలిసి నీకు చెప్తారు కదా బెస్ట్ రేటింగ్ అమ్మాయి దొరుకుతుందిలే టోన్ మరి చాలా సేపటి నుంచి సీరియస్ గా మాట్లాడుతున్నాం మన లైట్ అన్నట్టు ఒక క్వశ్చన్ అడుగునా క్వశ్చనా అద్దా సరే అడుగు డు లైక్ సన్ రైజ్ ఆర్ సన్ సెట్ నాకు సన్ రైజ్ ఇష్టం ఎందుకు పొద్దున ఫ్రెష్ గా రెడీ అయ్యేల్తే ట్రైన్ లో మంచి సీట్ దొరుకుతుంది హ్యాపీగా కాఫీ తాగుతూ వెళ్ళిపోవచ్చు నాకైతే సన్ సెట్ ఇష్టం అబ్బా ఎందుకో ఆ తర్వాతే రాత్రి వస్తుంది ఒక అమ్మాయి అబ్బాయి మధ్య మాటలు ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి ఏదో ఒక డిసైడ్ అవరా పిల్లరా పెళ్ళి చూపులో వేద్దాం సరే ఇంట్లో చెప్దాం పదరా పద అది కాదు ఇరవై సంబంధాలు చూద్దాం ఫిక్స్ అయ్యారు ఇప్పుడు చెప్తే బాగోదేమో రే సరే ఓ పని చేయరా మీ అమ్మాయి సెలెక్ట్ చేయి మీటోళ్ళకి సెలెక్ట్ చేస్తారు బాగుండదు అమ్మమ్మ ఓ తోదతో కరెక్ట్ కరెక్ట్ అందుకే మరో చెప్పపేనా ముందే అమ్మాయి చెప్పు సరే అదారా హర్ష పెళ్ళికి యూఎస్ నుంచి ఎంత మంది వస్తున్నారు చెప్పు వాళ్ళ కోసం రూమ్ బుక్ చేయాలి కదా అది గానీ అమ్మే ఇక్కడ యూఎస్ నుంచి వస్తున్నారు కదా మరి ఎహే యూఎస్ ఫ్రెండ్స్ ఏంటి వాళ్ళకి డాలర్స్ పిచ్చి వాళ్ళు రారు నువ్వు లైట్ తీసుకో అమ్మా మీరెప్పుడొచ్చారు ఇక్కడికి వేస్ట్ ఫెలోస్ లేదు సార్ లే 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 మా డాలర్స్ పిచ్చా సార్ లే రా లైట్ నువ్వు వస్తున్నావు సార్ నా పెళ్ళికి రెండు రోజులు ముందు వెళ్ళండి నేను నీ పెళ్ళికి పెళ్లి చూపు నుంచి ఉందామని అర్థం సర్ప్రైజ్ చేయడానికి వస్తే సరే సార్ హెస్ గుడ్ ఫైవ్ వన్ పాయింట్ ఫైవ్ ఏం చేస్తున్నావు ఏ ఇది కూడా సార్ పెళ్ళి కూతురు ఫోటో చూడండి ఏం చేస్తున్నారా బేటలా స్టార్ట్ చేయాలి తెలియదు అంటు కదా ఇప్పుడు అలా స్టార్ట్ చేస్తారు వన్ చాలు

ఏ అమ్మాయికి హర్ష రాస్పెక్ట్ ఉన్నాడో దట్ ఇస్ ద పాయింట్ దట్ ఇస్ హర్ష వాడికి తెలుసండి మా హర్ష ఏ తప్పు చేయ అందరం చూడాలని ఎక్సైటెడ్ గా ఉంటాం అందరికి ఎక్సైటింగ్ నెక్స్ట్ ఏంట్రా ప్రోగ్రామ్ పెళ్లి చూపులు పెళ్లి ఎక్స్పీరియన్స్ మీకే బాగుంది కదా సో చేసుకోబోయే అమ్మాయిలో ఏ క్వాలిటీస్ ఉండాలో మీకే బాగా తెలుస్తుంది ముందు మీరే అడగండి వద్దులే అండి నా క్వశ్చన్స్ బాగా ఇబ్బందిగా ఉంటాయి మీరేమో చూడ్డానికి బాగా ఇన్నసెంట్ గా ఉన్నారు అదేంటండి అలా అన్నారు నేను ఎంత టఫ్ క్వశ్చన్ కైనా ఆన్సర్ చెప్తానని నా సర్కిల్ లో నాకు మంచి పేరు ఉంది తెలుసా మ్యాటర్ క్వశ్చన్స్ కాదు నాకు కావాల్సిన ఆన్సర్ మీ దగ్గర నుంచి వస్తుందా వస్తుంది ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో మీరు ఎలా చెప్పగలరు అది కరెక్టే అనుకోండి మరి అడగండి నీకు ఎందుకులే అండి వద్దు ఏంటండి ఏదో డా నేదో అన్నారు డే డూన్ ఎప్పుడైనా వెళ్ళారా ఆపండి ఆ డా కొంచెన్ ఏదో అడగకపోతే ఆండాలమ్మ మీద వట్టే నీకు డర్టీ మైండ్ ఉందా సరే నీకు అర్థమయ్యేలా అడుగుతాను నీకు సన్ రైజ్ ఇష్టమా సన్సెట్ ఇష్టమా సాగదీకు రైజా సెట్టా ఎందుకు పూజలు దద్దోజనం పులిహర అందుకేగా అవును పూజలు అన్నప్పుడే అనుకున్నా సెట్ అవ్వదని మరి ఇష్టం నాకు మాత్రం సన్సెట్ ఇష్టం ఎందుకో ఎందుకంటే దాని తర్వాతేగా రాత్రి వస్తుంది